నెయ్యిలో బిర్యానీ వేసారా, బిర్యానీలో నెయ్యి వేసారా?
ఎంత నన్ను గుర్తులేదు, మళ్ళీ ఫస్ట్ నుంచి పెడుతుంది.
ఇవాళ ప్లాన్ వేసావు కదా మమ్మల్ని చంపేద్దామని, పెట్టి పెట్టి చంపేద్దామని. ఏంటి నేను
లేదు లేదు, నా సబ్స్క్రైబర్లు ఫాలోవర్ల మీద ఉన్న ప్రేమ అంతా మీ మీద రుద్దాను నేను. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new life. My finally మా పండుగ వస్తుంది. నిన్న చెప్పినట్టు ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేం చేస్తాం అన్నీ చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు టైం వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు నమాజ్కి వెళ్ళాలి, నమాజ్కి బయలుదేరుతున్నాను. దాని తర్వాత ఈదుల్ ఫితర్ అని చెప్పేసి ఇంకో నమాజ్ ఉంటుంది, దానికి వెళ్ళాలి. అవన్నీ చూపిస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. వీడియో చివరి వరకు చూడు, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చేలో ఇప్పుడే నమాజ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చాను. మళ్ళీ రెడీ అయ్యి స్నానం చేసి ఒక గంటలో వెళ్ళాలి. రెడీ అయిపోయాం మాయా, ఆల్మోస్ట్ స్నానం చేసేసి బట్టలు వేసేసుకున్నాం. వలీగడు కూడా రెడీ అయిపోయాడు.
నన్నే చూపెడుతున్నావా?
ఆ జుట్టేట్రా జుట్టు.
పోద్దురా, టోపీ పెట్టుకున్నాను కదా ఇప్పుడే, అందుకే అలా అయిపోయింది.
ఇప్పుడు నమాజ్కి వెళ్ళే ముందు నీట్గా స్నానం చేసి కొత్త బట్టలు లేదా ఉన్నట్లో మంచి బట్టలు వేసుకుని నీట్గా అత్తరు కూడా రాసేసుకుని టోపీ కూడా పెట్టేసుకుని నమాజ్కి వెళ్ళే ముందు ఖర్జూరం తినాలన్నమాట. అందుకనే ఒక ఖర్జూరం కూడా తినేసి ఇంక స్టార్ట్ అయిపోవడమే. ఇప్పుడే నమాజ్ స్టార్ట్ అయ్యాం. తెలుసు కదా వలీగాడు, ఇది మా బామ్మర్ది, ఇది మా అన్నయ్య, ఇది మా బావ, ఇది మా తమ్ముడు, మా నాన్న, అందరం కలిసి వెళ్ళిపోతున్నాం నమాజ్కి. ఇప్పుడే నమాజ్ కంప్లీట్ అయిపోయింది. నమాజ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇందాక ఈ రూట్లో నుంచి వచ్చాం కదా, వచ్చిన రూట్లో నుంచి వెళ్ళకూడదు అనమాట. అందుకని పక్క రూట్లో నుంచి అలా వెళ్తాం. ఇప్పుడే మా చెల్లెలు ఇంటికి వచ్చాం. ఇక్కడ చూడండి పక్షులు. అరే భలే ఉన్నాయిరా కలర్లు. ఏ టామ్, టామ్ అండ్ జెర్రీలో టామ్ ఇది కరవు కదా, భలే ఉంది కదా. ఫస్ట్ సేమియా మా చెల్లెలు ఇంట్లో తాగుతున్నాం. బాగుంది కదా రోలి. నమాజ్ అయిపోయింది మాయా. మా పిన్నల ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చేసాం. అయితే ఇప్పుడు ఫుల్ పనులు అనమాట వరుసగా. వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకోవాలి. అలాగే ఒక గొర్రెను ఒకటి కొన్నాం, అది మా బావ గణపురంలో ఉంది అనే ఊర్లో ఉంది, అక్కడి నుంచి తెచ్చుకోవాలి. అవి తెచ్చుకుని ఇంక వరుసగా పనులే ఇంక ఇప్పటి నుంచి. ఇక్కడ మొత్తం బిర్యానీ ప్రిపేర్ అవుతుంది. బిర్యానీ మటన్ బిర్యానీ చెప్పాను కదా ఆల్రెడీ. ఆ బిర్యానీ వీడియో మొత్తం రెసిపీ రేపు వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, పక్కా Muslim style, wedding style, Muslims wedding style బిర్యానీలా ఉంటుంది. రేపు వీడియో మాత్రం మిస్ అవ్వకండి. ఆ వంట దగ్గర కూర్చుని చూస్తూ చూస్తూ ఉండగానే ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడేమో దమ్ పెట్టేసాం, లైట్ ఫెయిల్ అయిపోయింది, లైట్లు సెట్ చేసాం అనమాట. ఒక ఒక అరగంట ఆగితే వంట రెడీ అయిపోద్ది.
ఏరా పోద్దమ్మా, వద్దు వద్దు, పోద్ది పోతుంది, వద్దు.
వందే.
అది పెట్టేస్తావా? అది పెడతావా? బిర్యానీ రెడీ అయిపోయింది, లోపల పట్టుకెళ్తున్నాం. ఇవన్నీ కూడా మా ఇంటి దగ్గర ఉన్న మా నైబర్స్ అందరికీ పంపిస్తున్నాం అన్నమాట. బాక్సుల్లో ప్యాకింగ్ చేసి నీట్గా. మా ఇంటి ముందు బుడ్డోళ్ళు ఉంటారు, ఆ బుడ్డోళ్ళు పట్టుకెళ్తున్నాను. పడుకుని పోయారంటావమ్మా? ఏంటి ఎనిమిది పావుకే కుక్క ఉంటుందా? బయటే ఉంటుందా? గబుక్కుని డోర్ తీకే పట్టేసుకుంటుంది.
తీను ఆ గేట్ కొట్టు.
ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్. ఏమండి ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ బయట ఉందా లోపల ఉందా బెల్లు? లోపలే ఉంటుందమ్మా. వెళ్ళి తలుపు తీయండి కొంచెం, మిమ్మల్ని వీడియో తీద్దామని బిర్యానీ తీసుకొచ్చానండి. పిల్లలేరి పడుకున్నారా? చూసారా ఆడపిల్లలు ఎవరైనా నువ్వు రా ఇలా రా. నేనే నేనే చెప్పించుకుంటున్నానరా ఈద్ ముబారక్ అని చెయ్యిచ్చి. ఏ ఉత్తప్పుడు మాట్లాడేస్తావు, వీడియో పెడితే ఏం మాట్లాడట్లేదు.
వీడియో కదండి.
పెద్ద అల్లరీడు, మామూలు అల్లరి కాదు. ఇంకోడేడి రత్నం. అసలు పారిపోతావే నువ్వు, మేకప్ లేకపోయినా బాగున్నావు తెలుసా. ఎందుకు నీకు మేకప్ అని పరిగెడుతున్నావు?
మేకప్ వేసుకోవాలన్నయ్య.
ఇప్పుడు ఏదో చెప్పావు, ఏం చెప్పావు?
Happy Ramzan. Happy Ramzan.
Thank you. Biryani ఇచ్చాను, తిని ఎలా ఉందో చెప్పండి.
సరే
యూట్యూబ్లో రివ్యూ చేశాను, మీరు కూడా.
అని బ్రౌనీ పిల్లల్ని వీడియో.
బ్రౌనీ పిల్లల్ని వస్తా, మళ్ళీ చూపిస్తా. ఇంకా ఉంటానుగా నేను, అప్పుడు చూపిస్తా.
Thank you so much.
Thank you so much వచ్చినందుకు.
Life లైఫ్లో మామ మాయా ముస్లిం ఫ్రెండ్ ఒకరు ఉండాలి తెలుసా? RAMZAN రోజు చెప్తారు వీళ్ళు.
హాయ్ బ్రో, కమాన్. భీమవరం తిండ్లు, మర్చిపోయిన ఆంధ్ర తిండ్లు కదా పేరు మార్చేసావు. Hi bro, welcome welcome. మా మ్యాట్రిస్ పిల్లో నాలుగు ముక్కలు ఎక్కువ వేస్తాను. కూర్చో, నువ్వు కూర్చో. నిన్ను చూసిన తర్వాత కూడా ఎక్కువ వేయకుండా ఉంటాను నేను.
ఏయ్ ఏయ్ మనోడికి
మనోడు అసలు ఈ మధ్యన డైటింగ్ అంట.
సూపర్ మార్కెట్లో సినిమాల చెట్లు అన్నదమ్ముల్లో వడ్డిస్తున్నారు.
ఈ రోజు అయిపోయాక రేపు నుండి డైటింగ్ నేను ఫిక్స్ అయ్యాను.
ఎవరు ఎవరు?
రేపటి నుంచా?
ఈ రోజు ఇక్కడ తినేసిన తర్వాత రేపు నుండి డైటింగ్.
అబ్బో
నేను సో
కేవలం మాయ తిని మాయ పిలిచాడు కాబట్టి తింటున్నాడు.
అవునా?
తింటున్నాం, లేకపోతే అసలు తినము.
ఇటు వచ్చే మళ్ళీ, ఇటు వచ్చే మళ్ళీ.
మనం తినకపోతే అవ్వదు, పని అవ్వదు నాన్ వెజ్ తినకపోతే.
I with Sai పడకపోతే మాట వచ్చేది,
అబ్బా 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 అబ్బా
గణపురం, భీమవరం అన్ని చోట్ల వచ్చేద్ది.
మాట వచ్చేద్దా బాబోయ్.
మాయ మొత్తం నా కోసం తవ్వి తవ్వి తీస్తున్నాడు. చాలు మాయ, ప్రేమతో పెట్టావు చాలు మాయ, మాయ చాలు మాయ.
తీ
మళ్ళీ కావాలంటే పిలువు నన్ను, మొహమాట ఏం లేదు, మీకోసమే వండించా
తప్పకుండా మాయ,
సెకండరీ సెకండ్ రౌండ్ ఉండాలి.
మొత్తం.
సిగ్గుపడకుండా పిలుస్తాం, సిగ్గుపడకుండా పిలుస్తాం.
అది సిగ్గులేదు, సిగ్గు ఇచ్చేయాలి నా దగ్గరికి వచ్చి. మా ఓడికి
ఎలా ఉంది?
ఇప్పుడు దాకా మాయ ఫుడ్ రివ్యూలు ఇవ్వడం చూసాం, మాయ ఫుడ్ తింటున్నాం ఫస్ట్ టైం. Super extraordinary.
మొక్కలు పడ్డాయా మంచి?
ఏ ఇన్ని ఇన్ని ముక్కలా?
ఇన్ని ముక్కలు పడ్డాయి.
చాలా ముక్కలు పడినాయి మాయ.
పోన్లే.
చిన్న మాయ
అరే ఇక్కడ ఇక్కడ వేయలేదురా వహీద్, నాకు మొక్కలు కనిపించట్లేదు ఇందులో.
వేసారు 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 వేసారు.
కనిపించట్లేదా? బాబా కనిపించకపోతే మాట వచ్చేద్రా,
అదే మరి అది.
మళ్ళీ వేస్తామని దాచాడు కింద, మళ్ళీ వేస్తామని రైస్ కింద దాచాడు.
మాట వచ్చేద్రా కనిపించకపోతే.
ఒరే ఇక్కడ పడాలి, లేకపోతే రొయ్యలు దొరకవు.
అది అది నిజమే. రొయ్యలు రావాలి, రొయ్యలు రావాలంటే మటన్ వెళ్ళాలి.
మనకి మంచి రొయ్యలు రావాలంటే ఇక్కడ మంచి ముక్కలు పడాలి.
మామూలు ముక్కలేండి.
చాలు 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 ఏంటి చాలు, ఏం పడిందని ఆ మూల నుంచి ఈ మూలకి వస్తే నడుము నొప్పి.
రై
కట్టా పెరుగు చట్నీ కూడా ఉంది, ఇంకా అది అవ్వలేదేంటి?
ఫ్రై వెళ్ళిపోవాలి ముందు, అసలు ఫస్ట్ రౌండ్లో ఒక ఫ్రై వెళ్ళిపోవాలి.
ఇది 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 చికెనా?
ఏది ఇది చికెన్, అది మటన్.
ఫ్రై ఫస్ట్
అది చికెనే.
మళ్ళీ సరిగ్గా
సెకండ్ రౌండ్, సెకండ్ రౌండ్ కోసం.
నెయ్యిలో బిర్యానీ వేసారా, బిర్యానీ నెయ్యి వేసారా?
ఏం వేసారని చెప్పగారు.
అల్లాదే వల్ల నిజే చేసాం.
చెత్త కూడా వేసింది, టేస్ట్ మామూలుగా లేదు అసలు.
మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి.
అంత లేదు, చచ్చిపోతాం. అంటుకుపోయింది, బయటకు వచ్చేసింది మొత్తం.
మా వాడు అసలు ఏం తినలేదు అసలు.
ఎంత నన్ను గుర్తులేదు, మళ్ళీ ఫస్ట్ నుంచి పెడుతున్నా.
పడిరారా పడిరారా పడిరా. డైలాగ్ వేసే ముందు డైలాగ్ వేసే ముందు ఆలోచించుకోవాలి.
ఏం కాదు ఏం కాదు, ఈయన ఈయన
నాకేమొద్దు, నాకు వాచిపోద్దు ఇప్పుడు బాబోయ్, కక్కేసుకుంటానని భయం వేస్తుంది. అసలు ఎంత కూడా ఖాళీ లేదు, ఇక్కడ దాకా వచ్చింది నాకు ఫుడ్. ఇవాళ ప్లాన్ వేసావు కదా మమ్మల్ని చంపేద్దామని, పెట్టి పెట్టి చంపేద్దామని.
లేదు లేదు, ఏ ఏళ్ళే డిసప్పాయింట్ చేశారు. ఇగో ఇగో ఈయనే పెద్ద బాగా డిసప్పాయింట్ చేశాడు ఈయనే.
ఎక్కువ ఎవరో తినలేదు,
నీట్గా తిన్నారు కానీ ఎక్కువ తినలేదు.
ఎక్కువ తిన్నది నేనే అందరిలో. మరి ఇవాళ రోజున అన్నదానం చేసిన వారికి, వారి కుటుంబ సభ్యులకు అల్లా దీవెన ఎప్పుడు ఉండాలని మనసు. బిర్యానీ
దానం కాదు అది ప్రేమ. అది నువ్వు ప్రేమను దానంలో తీసుకుని నా గుండె పగిలిపోతుంది. ఇంకోటి ఏంటంటే మా సబ్స్క్రైబర్లు ఉన్న అరే, నీడ నీడ పడిపోతుంది ఏంటి, నా నీడేనా?
నిన్ను వీడని
ఆ, నా సబ్స్క్రైబర్లు ఫాలోవర్ల మీద ఉన్న ప్రేమ అంతా మీ మీద రుద్దాను నేను. ఎందుకంటే ఆ- వాళ్ళందరినీ పిలిచి నేను ఆ ప్రేమ చూపించలేను కాబట్టి, అంతమందికి పెట్టే కెపాసిటీ లేదు కాబట్టి వీళ్ళందరూ చూపించాను. సో మచ్ వచ్చినందుకు.
కామెంట్స్ లో మమ్మల్ని వేసుకుంటారు.
ఎందుకు
మా బదులు మీరు దొబ్బుతున్నారు కదా అని చెప్పి.
ఓన్లీ మీరు తిన్నారు మా బదులు అంటారు అంటారు కొంతమంది. మా సబ్స్క్రైబర్లు అలా అనేవాళ్ళే.
Thank you so much మాయా, నిజంగా ఫుడ్ ఎక్స్ట్రాడినరీ ఉంది. మాయ పిలిచాడని ఇక్కడ దా- ఇంత దూరం వచ్చినందుకు మేము అందరూ సాటిస్ఫై అయ్యాం.
దూరం కదా,
కుదిరితే అదేలే, కుదిరితే నా చాయ్ విత్ సాయి ఉంటుంది, మెసేజ్ చేయండి, అడ్రస్ చెప్తాను, మిమ్మల్ని నేను తీసుకొస్తాను దగ్గరుండి. మాయ ప్రేమ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను.
దగ్గరికి. Thanks
final గా తెలియకుండా మా ఛానల్ లో చాయ్ విత్ సాయి ప్రమోషన్.
కాదు, నేను అందాం కాదు, నేను అందాం అనుకున్నాను, ఫీల్ అవుతాడే నన్ను వేసేసావు.
మా బోల్సార్లు చెప్పాడు.
Thanks.
నా పేరు బోల్డు సార్లు చెప్పాను.
చాలా సార్లు చెప్పాను, కొన్ని వందల సార్లు చెప్పాను.
కొత్త? ఆ.
అయినా మా సబ్స్క్రైబర్లు చాలా మంది తెలుసు.
తెలుసు మరి, ఆ, కొత్త మీరు తెలియపోవచ్చు, తెలుసు.
Thanks వచ్చినందుకు అందరికి. Thanks ma'am, thanks for coming. Next నీ పెళ్ళికే మా భోజనాలు. Thanks bro, thank you మా ఆంధ్ర తిండ్లు thanks వచ్చినందుకు.
bro.
మా పెద్ద మనిషి.
మెత్తగా ఉంటుంది.
నా ఫేవరెట్ నా ఫేవరెట్ ప్లేస్ ఇది.
Sleep well, sleep well mattress.
ఎంతసేపు పడుకోవచ్చు.
అయ్యా,
అదేదో మ్యాట్రిసెస్
ఎమ్మ మ్యాట్
thanks మాయా.
ప్రమోషన్ చేస్తున్నాం కానీ చేయాల్సింది ఈ మ్యాట్రిస్ ప్రమోషన్ చేయాలి.
ఎమ్మ లేదు, ఎమ్మ లేదు, దాని అమ్మ లేదు.
కదా.
Thanks మా వచ్చినందుకు.
పరుపక్కల.
Thanks మాయా.
అందరూ తినేశారు, మేము కూడా తినడానికి కూర్చున్నాం. వచ్చిన అందరూ మాత్రం హ్యాపీగా తిన్నారు. మేము కూడా బిర్యానీ ఫ్రై పీసు బయట నుంచి మటన్ ఫ్రై తెప్పించుకున్నాం, ఎందుకంటే ముక్కలు కథం ముక్కలు అయిపోయినాయి, అందుకనే తెచ్చామన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అది మా మ్యాటరు. మా డే అయితే ఇలా జరిగింది. వచ్చిన వాళ్ళు సాటిస్ఫై, మేము సాటిస్ఫై. బిర్యానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ వచ్చింది, మామూలుగా రాలేదు. ఆ రెసిపీ మొత్తం రేపటి వీడియోలో వస్తుంది. రేపు వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. టైం వచ్చి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. ఇప్పుడు ఎడిటింగ్ స్టార్ట్ చేసి అప్లోడ్ చేసి పడుకోవాలి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.